డిసెంబర్ 9వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ విషయానికి వస్తే, ఈరోజు స్టాకు అనంతపురం మార్కెట్లో పెరిగింది. అతి భారీగా కాదు, స్వల్పంగా పెరిగింది. నిన్న 98,000 క్రేట్లు వస్తే ఈరోజు 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక ధరల విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 20 నుంచి 30 రూపాయల వరకు టాప్ రేట్లు స్లోగా నడుస్తున్నాయి. ఇక్కడ ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ధరలు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ 7 గంటల 40 నిమిషాల వరకు వచ్చిన సమాచారం ప్రకారం మాత్రమే ధరలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400 వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 420 రూపాయలు, 420 రూపీస్, 420 రూపాయ. దీని తర్వాత ఏమన్నా ధర పెరిగితే లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.